అందరికి నమస్తే అన్న, మన rythu babai ఛానల్కి స్వాగతం అన్న. చూస్తూ కానీ లైక్ చేస్తారన్న, ఒక లైక్ చేస్తే ఎవరికైనా సా యూజ్ అయిన వాళ్ళు లైక్ చేస్తే కొంచెం నాకు ఇంకో వీడియో చేయడానికి ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. ఈ బర్రె వచ్చి అమ్మకానికి ఉందన్న. మనం వీడియో పెట్టిన అన్ని అమ్మకానికి ఉన్న బర్రెలు పెడతామన్న. ఎవరైనా యూట్యూబ్లో పెట్టుకోవాలనుకుంటే కూడా నా నంబర్కి వీడియో పంపడానికి డిస్క్రిప్షన్లో పెడతాను నా నంబర్. చూడండి అన్న ఏ విధంగా ఉందో ఈ పొదువు. ఈ బర్రె వచ్చేసి అమ్మకానికి ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లాలో ఉంది. కంచికచర్ల మండలం కంచికచర్లలో ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్లో. ఈ బర్రె వచ్చి ముర్రా జాతికి చెందిన బర్రె అన్న. ఇది మూడో ఈత బర్రె అన్న. ఇది మూడు నెలలు అవుతుందన్న. ఇది మూడు నెలలు అవుతుంది. మూడు నెలల దూడ ఉన్నది. ఇది మగ దూడ, ఏడు నెలల మగ దూడ ఉంది. దీని పాల కెపాసిటీ రోజుకి ఏడు లీటర్లు ఇస్తుందని చెప్తున్నాను. ధర వచ్చి ధర వచ్చి అరవై రెండు వేలు చెప్తాను. దీని దూడ చూడండి ఏ విధంగా ఉందో. ధర వచ్చి అరవై రెండు వేలు చెప్తాను. ఎవరికైనా నచ్చితే తగ్గించే రేటు ఉంటుంది, అదే రేటు ఉండదు. నచ్చితే కాల్ చేయండి, నేను నంబర్ డిస్క్రిప్షన్లో పెడతా.